పన్ను నొప్పిగా ఉందని వారం నుంచి చెప్తుంటే ఈరోజు అయితే తీసుకెళ్లారనమాట. తీరా అక్కడికి వెళ్ళేసరికి ఇదిగో నా చేతిలో ఉన్న ఫిల్మ్ ఒకటి నా చేతిలో పెట్టారు. పన్నుకు కూడా ఎక్స్రే తీస్తారని నాకైతే ఈ రోజే తెలిసిందనమాట. అది తీసేటప్పుడు భయం వేసింది, ఆశ్చర్యం కూడా కలిగింది. మీకు దీని గురించి తెలుసా? అసలే అసలు ఏం జరిగింది అనేది కూడా వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, ఫుల్ వీడియో చూసేయండి.
Hi friends, welcome back to our channel. నేను మీ విజయ. నేను పన్ను నొప్పితో నేను బాధపడుతుంటే వీళ్ళ ఆనందం మామూలుగా లేదు ఇక్కడ. ఒక్కొక్కళ్ళు ఒక్కోలా చెప్తున్నారనమాట. అమ్మ నీకు పన్ను పీకేస్తారు అది ఇది అని నన్ను ముందే భయపెట్టేస్తున్నారనమాట. ఏదో నవ్వుతూ ఉన్నాను కానీ నా లోపల భయాన్ని అయితే కనిపించకుండా శృతి హాసన్లో అయితే దాచేసుకున్నాను అనమాట. ఏదో వాళ్ళ ముందు కామెడీగా నవ్వుతున్నాను కానీ ఆ భయం అనేది లోపల ఉంది. చాలా రోజులుగా అండి, ఒక టూ వీక్స్ నుంచి బాగా పెయిన్ వస్తుంది. ఆయనతోటి చెప్తుంటే అలా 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 లాక్కొచ్చారు కానీ ఇంకా బాగా నైట్ టైం బాగా పెయిన్ వస్తుందని ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళమని గొడవ పెట్టేశాను. ఇంకా ఫైనల్గా అయితే బయలుదేరిపోయాం అనమాట హాస్పిటల్కి. మేము ఉండే దగ్గరలో మాకు కొంచెం అందుబాటులో ఉండేదైతే ఎన్ఆర్ఐ హాస్పిటల్ అండి. అక్కడికైతే వెళ్తాము ప్రతి చిన్నదానికి అని ఏం కాదు కానీ కొంచెం ఏదైనా పిల్లలకి బాగోపోయినా నాకు కొంచెం ఏదైనా, నేను థైరాయిడ్కి మెడిసిన్ వాడేది కూడా ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్లోనే వాడుతున్నాను అనమాట. ఇక్కడైతే మా ఆయన నన్ను ఎగతాళి చేస్తున్నారు, కొంచెం భయపెడుతున్నారు అనమాట. ఆ భయాన్ని కంట్రోల్లో ఉంచుకుని నేను ఏదో సరదాగా నవ్వుతున్నాను కానీ జా బాగా పెయిన్ వస్తుందన్నమాట. దంతం దగ్గర పెయిన్ వస్తుంది, అది కొంచెం హోల్ కూడా పడింది అనమాట నల్లగా. అది నేను గమనించలేదన్నమాట. ఇంక ఫైనల్గా ఇక్కడైతే ఎక్స్రే తీయడానికి అయితే పంపించారు. చెక్ చేశారనమాట, నోరు అది పన్ను అవన్నీ చెక్ చేసేసి ఎక్స్రేకి అయితే పంపించారు. ఇక్కడ చూసారా, కాలేజ్ స్టూడెంట్లు అందరూ పిల్లలే అండి. నా వయసు పిల్లలే ఉన్నారు ఎక్కువ చాలా వరకు. నేను పిల్లని కాదులే కానీ అంటే నా ఏజ్ వాళ్ళు చాలా వరకు ఉన్నారనమాట. అంటే చదువుకుంటున్న వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు అనమాట. ఇంకా ఫైనల్గా ఎక్స్రే అయితే తీసేశారు. ఆ ఎక్స్రే ఫిల్మ్ అయితే పట్టుకుని బయట అయితే కూర్చున్నాను. ఇంకా డాక్టర్ గారికి చూపించిన తర్వాత ఆయన ఏం చెప్తారా అని వెయిటింగ్ అనమాట. అయితే ఇంకా మా ఆయనకైతే బీ షిఫ్ట్ వెళ్ళాలి కాబట్టి ఆయనకైతే టైం అయిపోతుంది. మళ్ళీ ఆ మరుసటి రోజు అయితే వద్దాం అన్నట్టుగా కూర్చున్నాం అనమాట. ఇంకా లోపలికైతే పిలిచారండి. పిలిస్తే ఇంకా అదంతా లోపలికి వెళ్తే ఎవరు షూట్ చేయలేరు కదా, వీడియో కూడా తీయలేదు. ఫైనల్గా అసలు ఏం జరిగింది అంటే లోపల కొంచెం హోల్లా పడిందమ్మా, అది మొత్తం తీసేసి సిమెంట్ అయితే పెడతాము. ఆ రూట్ కెనాల్ అంత అవసరం అయితే పడదు కానీ జస్ట్ అది మొత్తం క్లీన్ చేసేసి సిమెంట్ అయితే పెడతాము, దానివల్ల మీకు ఏం ఇబ్బంది అయితే ఉండదు. ఇంకొంచెం అలా మీరు నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఆ పన్ను తీసేయాల్సి వస్తుంది అది ఇది అని చెప్పి కొంచెం భయపెట్టారనమాట. ఫైనల్గా ఇంకైతే రేపైతే చేయించుకుంటాంలేండి, ఇప్పటికైతే వెళ్ళిపోతామని అయితే వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏదో తెలియని భయం అనమాట. అప్పటికే కొంచెం నోరంతా అలా నోరు తెరిచి ఇబ్బందిగా అనిపించింది. ఆల్రెడీ పెయిన్గా ఉంది, బొగ్గంతా వాసిపోయింది అనమాట. ఇంక ఇంటికి వచ్చేసరికి ఇంకా పిల్లలు అయితే పులిహోర అయితే చేయమన్నారు. ఆయనకి బీ షిఫ్ట్ టైం అయిపోతుంది, హడావుడిగా అంటే వంట అయితే అవ్వదు కదా అని ఇంక నేనైతే పులిహోర అయితే కలిపేసేసాను. బీ షిఫ్ట్ అంటే ఆయన షిఫ్ట్లు అయితే ఉంటాయండి మా వారికి. ఆయన అయితే మా బీ షిఫ్ట్ వెళ్ళాలి అంటే వన్ టు లెవెన్ అనమాట. ఆఫ్టర్నూన్ వన్కి వెళ్ళి నైట్ లెవెన్కి అయితే వస్తారనమాట. ఇంకెక్కడైతే పులిహోర అయితే కలిపేశాను. మా వాడు ఆత్రం చూడండి, అది కలుపుతూ ఉండంగానే వచ్చేసాడు. నాకు వంటగదిలో ఎక్కువ శాతం మా వాడేనండి, తోడుగా ఉంటాడు, కా కూరగాయలు కట్ చేస్తాడు, ఏదో అమ్మ కొడుకు అంటారు కదా ఆ టైప్ అనమాట వీడైతే. అది బాగున్నా బాగోపోయినా సరే బాగుందని ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేస్తాడు. తర్వాత మనం తింటే కానీ తెలియదు అనమాట ఏం తగ్గింది ఏం ఎక్కువైంది అని. ఇక్కడైతే తినేసేసాడు చక్కగా. మా ఆయనకు కూడా పెట్టేశాను అనమాట. ఆయన అయితే బయలుదేరుతున్నారు, బీ షిఫ్ట్ వెళ్ళాలి కాబట్టి. చాలా పెయిన్గా ఉంది. ఆ పెయిన్ తగ్గడానికని కొంచెం అయితే మెడిసిన్ అయితే ఇచ్చారు. ఇంకా రేపొద్దునైతే మళ్ళీ వెళ్ళాలి, అదొక పెద్ద పని నాకు. ఇంకా అయితే ఆయన అయితే వెళ్ళిపోయారు. ఇంక పిల్లలు కూడా తినేశారు. ఏ నాకైతే తినబుద్ధి కాలేదు, కొంచెం పాలు అవి ఉంటే అవి వేడి చేసుకుని తాగేసాను అనమాట. ఏమీ తినలేకపోతున్నాను మెయిన్, దానివల్లే హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. చాలా రోజులుగా అడుగుతున్నారు కదా మీరు వర్క్ బ్లౌజ్ చూపించమని. ఇంకా నిన్న ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను కదా, ఈ వర్క్ బ్లౌజ్ అనేది తీసుకొచ్చుకుని స్టిచ్చింగ్ అయితే నేనే చేసుకుంటాను. అది నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలిసిందే కదా. ఇంకా నేనైతే బ్లౌజ్ అనేది తీసుకుని వచ్చానమాట. ఆ గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు కూడా ఇవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు. ఇంక ఈవినింగ్ మళ్ళీ మా వారు వెళ్ళి తీసుకొచ్చారనమాట. లాస్ట్ వీడియోలో అడిగారు ఆ బ్లౌజ్ కాస్ట్ ఎంత అది ఇది అని అడిగారు కదా. నేనైతే బయట అసలు ఎప్పుడూ చేయించుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం చేయించుకోవడం. అంటే నేను ఎక్కువ ఆన్లైన్లోనే తీసుకుంటానమాట. ఆ బ్లౌజ్ అనేది ఈ శారీ మీదది, ఉప్పాడ పట్టు శారీ అంటారు కదా, అది ఎప్పుడో తీసుకున్న శారీ అనమాట. దానికోసం బ్లౌజు ఎన్నిసార్లు బుక్ చేశానో నాకే తెలుసు, ఎన్ని రిటర్న్ పెట్టానో కూడా నాకే తెలుసు. అంటే కలవట్లేదు అనమాట. పింక్ షేడ్ రాకుండా రెడ్ షేడ్ వచ్చేస్తుంది బ్లూ కలర్ మీద అని చాలా వరకు పెట్టేశాను అనమాట. ఇంకా ఎందుకో తెలీదు, చేయించుకుంటే బాగుంటుంది అనిపించింది. వర్క్ కూడా బాగానే ఉందిలేండి, కానీ కాస్టే మరీ ఎక్కువగా అనిపించింది. అసలు ఈ బ్లౌజ్ ఎంత కాస్ట్ ఉంటుంది ఏంటి అనేది కూడా మీరు గెస్ చేయండి, లాస్ట్లో అయితే చెప్పేస్తానులే. కంప్యూటర్ వర్క్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా. నేను అనుకున్న డిజైన్ అయితే నాకు దాదాపు ట్వెల్వ్ హండ్రెడ్ అయితే చెప్పాడు అనమాట. ఈ పికాక్ డిజైన్ కావాలని అడిగాను. ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ పికాక్ డిజైన్ ఆ బ్లౌజ్కి పెడితే ఎంత అవుతుంది కాస్ట్ అని అడిగితే ట్వెల్వ్ హండ్రెడ్ అని చెప్పాడు. కానీ నేను ఇదే బ్లౌజ్ నేను ఆన్లైన్లో తీసుకుంటే నాకు టూ సెవెంటీ రూపీస్ పడింది అనమాట. ఓన్లీ బ్లౌజు వర్క్ చేసి blouse piece ఇచ్చినందుకే తెలిసిందే కదా, ఆన్లైన్లో చూస్తూనే ఉన్నాం ఈ వర్క్ అనేది. ఇది కూడా నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది త్రీ ట్వంటీ పడింది నాకు. ఇది ఒక పట్టు శారీ మీద కానీ అయితే తీసుకున్నాను. కరెక్ట్గా చక్కగా మ్యాచ్ అయింది, వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. మరి నేను అనేది అదే, అంటే మనం ఆన్లైన్లో తీసుకునేది బయట చేయించుకునేది సేమ్ యాజ్ టీజ్గా ఒకే మోడల్ అనమాట. మరి బయట చేయించుకుంటే అంత కాస్ట్ ఎందుకు తీసుకుంటారు మరి నాకైతే ఇప్పటికీ అర్థం కాదండి. ఆన్లైన్లో అయితే నాకు ఇది త్రీ ట్వంటీ పడింది, అదేమో టూ సెవెంటీ పడినట్టుంది. చాలా బాగుంది వర్క్ కూడా.
ఆ ఫస్ట్ చూపించాను కదా వర్క్ చేయించుకున్న బ్లౌజ్ ఎంతో ఇప్పుడైతే చెప్పేస్తానండి. అదైతే నాకు మొత్తం వెయ్యి రూపాయలు అని చెప్పాడు. నేను అటు తిరిగి ఇటు తిరిగి బేరం ఆడినట్టుగా ఆడితే షార్ట్ హ్యాండ్సే పెట్టుకుంటాను అది ఇది అని అడిగితే తొమ్మిది వందలకి అయితే చేశాడండి. చాలా ఎక్కువే అనిపించింది, కానీ బ్లౌజ్ వర్క్ అది కష్టమే. కానీ ఆన్లైన్లో తీసుకోవడం మొదలేసిన తర్వాత అంత కాస్టా అని నాకైతే అనిపించింది. మీకు ఎలా అనిపించింది? అసలు రీజనబుల్గానే ఉందా ఈ వర్క్ బ్లౌజెస్ అనేవి? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇది మొత్తం సర్దేసేసుకున్న తర్వాత మిషన్ అయితే చాలా రోజులుగా అనుకుంటున్నాను క్లీన్ చేసుకోవాలి అని. ఇంకా అదైతే ఆయిలింగ్ అదంతా చేసేసి అంటే వర్క్ బ్లౌజులు అవన్నీ స్టిచ్ చేశాను అనమాట. కొంచెం థ్రెడ్లు అవన్నీ లోపల ఇరుక్కుపోయినట్టున్నాయి. ఇంకా అది మొత్తం క్లీన్ చేసేసి నీట్గా అక్కడ మిషన్ దగ్గర మొత్తం నీట్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా రేపైతే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఇప్పటి నుంచే భయం వేస్తుంది కానీ నాకు అసలు ఏ రూట్ కెనాల్ అంటే ఏంటి అనేది కూడా అసలు సెర్చ్ చేస్తున్నాను అనమాట యూట్యూబ్లో. అసలు ఏం చేస్తారు ఏంటి అంటే సిమెంట్ పెట్టడం అంటే ఏంటి అనేది కూడా చాలా వరకు చూశాను అనమాట. భయం, ఏదో తెలియని భయం అనమాట. పైకి ఏదో నవ్వుతూ ఉంటున్నాను కానీ ఆ భయం అనేది కనిపించనీయను. చాలా వరకు ఎప్పుడో కానీ బరస్ట్ అవుతాను కానీ అంతగా అయితే బయటకు కనిపించనీయను. అదే నాలో ఉన్న ప్లస్ మైనస్ నాకైతే తెలియదు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మన వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకా డైలీ కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. బాయ్.